కాశీలో మరో సంచలనం, మసీదు కింద హిందూ దేవాలయం. పురావస్తు తవ్వకాల్లో బయటపడ్డ ఆధారాలు, దేవతల పేర్లు, కళాకృతులు. కొన్ని వందల సంవత్సరాల క్రితం ముస్లిం రాజులు దేశాన్ని పాలిస్తున్న రోజులవి. ఒక దేవాలయమైనా మసీదైనా ఇతర ఏ కట్టడమైనా స్వేచ్ఛగా పైసా ఖర్చు లేకుండా స్థలం దొరికే రోజులవి. అలాంటి పరిస్థితుల్లో కూడా హిందూ దేవాలయాలను ధ్వంసం చేసి అదే స్థానంలో దేవాలయం శిథిలాల మీదే మసీదులు కట్టారు ముస్లిం రాజులు. సరిగ్గా అయోధ్య విషయంలో కూడా ఇలాగే జరిగింది. కానీ చివరికి మన రాముడే గెలిచాడు. అయోధ్య రామ మందిరాన్ని కూడా మనం నిర్మించుకున్నాం. ఇప్పుడు కాశీలో తాజాగా ఇదే సంఘటన చోటు చేసుకుంటుంది. జ్ఞానవాపి మసీదు కింద మన హిందూ దేవాలయం యొక్క శిథిలాలు ఉన్నాయని పురావస్తు శాఖ తవ్వకాల్లో ఆధారాలతో సహా బయటపడ్డాయి. అసలు ఇంతకు అది ఏ దేవాలయం? ఈ వివాదం ఎక్కడి నుంచి మొదలైంది? వారణాసిలో కాశీ విశ్వేశ్వరుని ఆలయం పక్కనే జ్ఞానవాపి అనే మసీదు కూడా ఉంది. ఇది పదహారు వందల అరవై తొమ్మిదిలో ఔరంగజేబు పాలనలో కట్టినట్లు చరిత్ర చెప్తుంది. కానీ ఆ మసీదును శివాలయాన్ని కూల్చివేసి ఆ శిథిలాల మీదే మసీదును కట్టారని కొన్ని దశాబ్దాల కిందనే విశ్వ హిందూ పరిషత్ ఆరోపణలు చేసింది. కానీ ముస్లిం సంఘాలు మాత్రం ఈ మసీదు ఎప్పటి నుంచో ఉంది, శివాలయాన్ని కూల్చివేసి కట్టలేదు అని ముస్లిం సంఘాలు ఆరోపణలు చేశారు. ఈ వివాదం కాస్త కోర్టు వరకు చేరింది. ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియాతో అక్కడ సర్వే చేయించాలని విశ్వ హిందూ పరిషత్ పిటిషన్ వేసింది. దీనికి కోర్టు అంగీకరిస్తూ అక్కడ సర్వే చేయాలని ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియాను ఆదేశించింది. సర్వేలకు మేము అంగీకరించమని ముస్లిం సంఘాలు కూడా వివాదం చేశారు. కానీ కోర్టు తీర్పును ఎవరు ధిక్కరించలేదు కాబట్టి సర్వేకు ఒప్పుకున్నారు. రెండు వేల ఇరవై మూడు జూలై ఇరవై ఒకటిన మసీదులో సర్వే చేసి ఆ నివేదికను సమర్పించాలని కోర్టు ఆదేశించింది. కోర్టు ఆదేశాల మేరకు ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా ఆ మసీదులో పరిశీలన మొదలుపెట్టింది. ఎంతో సంక్లిష్టమైన పరిశీలన తరువాత సంచలనం రేపే వాస్తవాలు బయటపడ్డాయి. మన హిందూ దేవతల యొక్క పేర్లు, శాసనాలు ముప్పై నాలుగు శాసనాలు బయటపడ్డాయి. ఆ శాసనాలు దేవనాగర, కన్నడ, తెలుగు లిపిలో ఉన్నాయి. జనార్దన, రుద్ర, ఉమేశ్వర అనే శివుని యొక్క పేర్లు కూడా ఆ శాసనాల్లో ఉన్నాయి. ఆ మసీదులో బయటపడ్డ శాసనాలు ఆధారాల ప్రకారం ఎనిమిది వందల ముప్పై తొమ్మిది పేజీల యొక్క నివేదికను కోర్టుకు సమర్పించారు విష్ణుశంకర్ జైన్. ఈ ఎనిమిది వందల ముప్పై తొమ్మిది పేజీలతో కూడిన నివేదికను ఇరు వర్గాలకు అంటే ముస్లిం సంఘాలకు, హిందూ సంఘాలకు కూడా సమర్పించాలని కోర్టు ఆదేశించింది. బాబర్, ఔరంగజేబు ముస్లిం రాజుల పాలనలో మన భారతదేశంలో ఉన్న ఎన్నో అపురూప శిల్ప సంపద, ఎంతో అత్యంత వైభవంగా ఉన్న హిందూ దేవాలయాలను కూల్చివేశారు. అదే స్థానాల్లో పట్టుదలకు పోయి వాళ్ళ మసీదులను నిర్మించారు. దానికి ఆనవాళ్లుగా అయోధ్య రామ మందిరాన్ని కూడా మనం తీసుకోవచ్చు. ఇప్పుడు వారణాసిలో ఉన్న జ్ఞానవాపి మసీదు కింద కూడా మన శివాలయం ఉందని ఎన్నో ఆధారాలు కనిపించాయి. అయితే ఈ పరిశీలనలో బయటపడింది ఏంటంటే మన శివాలయాన్ని కొంతమేరకే కూల్చివేసి మిగతా గోడల్ని, మిగతా దేవాలయాన్ని అలాగే ఉంచి దాని మీద ప్లాస్టర్ చేసి మసీదును నిర్మించారు. అందులో ఉన్న గోడల మీద మన హిందూ దేవాలయం యొక్క దేవుని పేర్లు కానీ, దేవతల యొక్క కళాకృతులు కానీ, శాసనాలు ముప్పై నాలుగు శాసనాలు కనిపించాయి. తుది నిర్ణయం కోర్టు ఎప్పుడు ఇస్తుంది, ఆదేశాలను ఎప్పుడు జారీ చేస్తుంది, కోర్టు నిర్ణయం ముస్లిం సంఘాలకు అనుగుణంగా ఉంటుందా, మన హిందూ సంఘాలకు అనుగుణంగా ఉంటుందా, మనం తీర్పు కోసం చూస్తూ ఉండాలి. దాదాపుగా అక్కడ లభించిన శాసనాలు ఆధారాల ప్రకారం అది తప్పకుండా మన హిందూ దేవాలయమే. దేవాలయాన్ని కూల్చివేసి అక్కడ జ్ఞానవాపి మసీదును నిర్మించారు. కాబట్టి అసలు కోర్టు తీర్పు ఎలా ఇస్తుంది అనేది మనం చూస్తూ ఉందాం.